విజయవాడపై తుఫాను ప్రభావం అధికంగా ఉంది. బంగాళాఖాతంలో వాయుగుండం నేపథ్యంలో విజయవాడ అంతటా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎన్టీఆర్ జిల్లా అంబాపురంలో లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయాయి. దీంతో దాదాపు మూడు వందల మంది నలభై ఎనిమిది గంటలుగా నీటి ప్రవాహంలోనే చిక్కుకున్నారు. అధికారులు తమను సురక్షిత ప్రాంతాలకు తరలించారంటున్నారు. బాధితులతో మా A P coordinator Rajesh face to face.
మూడు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను ప్రభావంతో వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ గడిచిన నలభై సంవత్సరాల్లో కూడా ఇటువంటి వర్షాలు ఎప్పుడూ పడలేదు. అయితే ఈ ఈ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమైన ఈ లోతట్టు ప్రాంతాల వాసులు కూడా చూసుకుంటే దాదాపు నలభై ఎనిమిది గంటల నుంచి జలమయమైన ఆ ఇళ్లలోనే గృహాలకు పరిమితం అయి ఉన్నారు. వాళ్ళని పట్టించుకున్న పరిస్థితి కూడా కనపట్లే. అయితే ప్రస్తుతం మనం అంబాపురం నియోజకవర్గంలో అంబాపురం ప్రాంతంలో నలభై ఎనిమిది గంటల్లో కూడా చూసుకుంటే గృహాలకు పరిమితమై గృహాలు పూర్తిగా జలమయం అయిపోయినాయి. అయితే ఆ గృహాల పైన బిక్కు బిక్కుమంటూ విద్యుత్ కూడా విద్యుత్ సదుపాయాన్ని కూడా పూర్తిగా నలభై ఎనిమిది గంటల నుంచి లేనప్పుడు కూడా బిక్కు బిక్కుమంటూ ఆ చీకట్లోనే బతికారు. అయితే ఈ రోజు చూసుకుంటే కొంత వర్షాభావం పరిస్థితి తగ్గడంతో అయితే అందరూ కూడా బయటకు వచ్చి ఒకళ్ళు ఒకళ్ళు బయటికి ఎలా తీసుకురావాలనే ఆశల్లో ఈ స్థానికంగా ఉన్న ఈ ప్రజలే వీళ్ళందరూ బయటికి తీసుకొచ్చే పని చేస్తున్నారు. అయితే వీళ్ళతో మాట్లాడుతూ అసలు మొత్తం ఎన్ని కుటుంబాలు నీళ్ళల్లో ఉన్నాయి, ఇంకా రావాల్సిన వాళ్ళు బయటికి తీసుకురావాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
యాభై కుటుంబాలు ఉన్నాయండి ఇక్కడ. మేము మూడు రోజుల నుంచి వర్షం పడి ఇబ్బందులు పాలవుతున్నాం. మేము మేము ఎక్కడి నుంచో పొట్ట తెరువు పెట్టుకొని వచ్చాము బతుకు తెరువుకు. మాకు అనుకూలంగా ఏమి వసతులు ఏమి లేవు. మూడు రోజుల నుంచి మా గుడిసె పోయినాయి, మా ఇల్లు పోయినాయి, మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. అన్నీ పోయి మా ప్రాణాలు దక్కించుకోవడానికి రోడ్లు ఎక్కామండి.
అయితే చూస్తే ఉదయం నుంచి దాదాపు ఇక్కడ ఉన్న ఇళ్లలో ఉన్న మహిళల్ని, చిన్నపిల్లల్ని అట్ల మీద చిన్న చిన్న వాటి మీద బయటికి తీసుకొచ్చే పని ఉదయం నుంచి చేస్తున్నారు. మీరు సుమారు ఎంతమందిని బయటికి తెచ్చారు? ఇంకా ఎంతమంది మనుషులు జనాభా లోపల ఇళ్లలో ఇరుక్కుపోయారు?
ఉన్నారండి, అక్కడ పక్కన అపార్ట్మెంట్లలో ఉన్నారు. ఇళ్లలో కూడా జనాలను తెచ్చి ఇక్కడ చేర్చాము, రోడ్డు మీదకి తెచ్చాము. ఇక్కడ అపార్ట్మెంట్ల వాడికి మేము కూడా బతుకు తిరిగి వచ్చాము. ఇలాగా మా పిల్లలు అందరం ఇక్కడ కొత్త ఇంటి అపార్ట్మెంట్లో ఉన్నాము. ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నాం. మూడు రోజులు కానించి అన్నం లేదు, ఏం లేదు.
అయితే ఇప్పుడు చూసుకుంటే దాదాపు కొంతమందిని తీసుకొచ్చారు మీరు. అయితే ఇంకా ఉన్నారంటున్నారు, వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? అక్కడ నీటి మట్టం పెరిగి ఉందంటారు.
పెరిగిందండి, ఇక్కడ పెరిగిపోయింది, బాగా మునిగిపోతున్నాం. అక్కడ కరెంటు పోలు పట్టుకొని కూడా ఒక అతను అతను గంట సేపు తనక కొట్టుకొని పోతుంటే అతను కూడా మునిగి పాపం ఇబ్బంది పడ్డాడు. వాళ్ళు కూడా ఇక్కడికి పడవ మీద మామూలుగా పేటల మీద తెచ్చి ఇక్కడికి వచ్చారు. పడవలు లేవు, ఏమి లేవు. మేము నడుచుకుంటా ఒకరికొకరు పట్టుకొని ఇక్కడికి వచ్చాము. ఈ రకంగా ఇబ్బందులు పడి ఉన్నాము.
స్థానికంగా ఉన్న యువత కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని పొద్దున్న నుంచి కూడా సర్వీస్ చేస్తే ఈ ప్రాంతంలో ఈ నీటిలో చిక్కుపోయిన అన్నదని గారు తీసుకొచ్చే పనిలో ఉన్నారు. వీళ్ళతో కూడా మాట్లాడడం ఏంది అసలు ఎంతమంది మీరు ఉదయం నుంచి ఇట్లానే తిరిగి దాదాపు తీసుకొచ్చే పనిలోనే ఉన్నారు, ఎంతమంది ఇంకెంతమంది రావాలి, అధికారులు మీకు ఏం సపోర్ట్ చేయాలి? ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళు ఏదన్నా కానీ మాకు పడవల ద్వారా ఏదన్నా కానీ ఇంకా లోపల చాలా మంది జనం ఉన్నారు.
బిల్డింగులు అపార్ట్మెంట్లో కానీ ఎక్కడన్నా కానీ చాలామంది ఉన్నారు. ఇంకా మా ఈ గేదెలు కూడా ఇంకా ఒక పదిహేను గేదెలు కూడా అక్కడ నీటిలో ఉండిపోయినాయి మొత్తం. మా అత్త మా మా అత్తయ్య మా బావ కూడా అక్కడే ఉండిపోయారు. వాళ్ళు బయటికి రావడానికి ఇప్పుడు లేదు ప్రస్తుతానికి. ఇది ఏదన్నా ఇప్పుడు అధికార అధికార పరంగా ఏదన్నా అధికారులు ఎలక్ట్ అయ్యి మాకు ఏదైనా సహాయం చేసి ఏదైనా పడవలు పడవలు పంపితే ఆ జనాన్ని బయటికి చేరేస్తాం. అది విషయం.
అయితే దాదాపు ఎంతమంది ఉన్నారని మీరు అంచనా వేస్తున్నారు?
మా దాదాపు
మీరు మీరు చూసిన ప్రాంతంలో నీటి మట్టం ఎంతవరకు ఉంది? మీరు ఎంత దాకా వెళ్ళారు?
నీటి మొత్తం అయితే మాకు మినిమం ఇది మేమే మునిగిపోయాం. మా మీద ఇంకా రెండు అడుగులు పైనే ఉంది వాటర్ ఫ్లోటింగ్. మాకే వల్లగాక మేము ఒక అరగంట సేపు కరెంట్ పోల్ మీద నుంచొని అట్ట అట్ట ఈదుకుంటూ వచ్చాం. మా ప్రాణాలు అరచేతిలో పెట్టి దాదాపు మూడు వందల మంది దాకా ఉంటారు.
అయితే ఎంతమంది ఉన్నారని మీరు చూసుకుంటే దాదాపు మూడు వందల మంది పైబడి గృహాల్లో ఉన్నారు. అయితే వాళ్ళు చిక్కుకొని ఉన్నారు. ఆ నీళ్ళు నీళ్లు కూడా దాదాపు ఏడు అడుగులు పైన ఉంది. వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేదు. అయితే ప్రభుత్వం స్పందించి ఏదైనా ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని, అదేవిధంగా పడవలు ఏదైనా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళందరినీ సురక్షితంగా బయటకు తెచ్చే పరిస్థితి ఉంది. అయితే స్థానికంగా ఉన్న యువత ఉదయం నుంచి వారి శక్తి కృషి శక్తి మేర పనిచేసినప్పటికి కూడా దాదాపు ఒక వంద మందిని మాత్రమే బయటికి చేర్చిన పరిస్థితి కనబడితే, అయితే ముందుకెళ్లే పరిస్థితి అయితే మటుకు యువతకు కూడా లేదు. అధికారులు వెంటనే స్పందించాలి, స్థానిక శాసనసభ్యులు గారు స్పందించాలని చెబుతున్నారు. కెమెరా పర్సన్ ఆరిస్తో రాజేష్, hmtv విజయ.